ఇది పురుషోత్తపట్నం అనే గ్రామంలోని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపినాథ స్వామి ఆలయం అండి. ఇది కోటప్పకొండ చిలకలూరుపేట మధ్యలో పురుషోత్తపట్నం గ్రామంలో ఉంటుంది. దీనికి 600 సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది ఆనాడు రెడ్డి రాజులు, మన కొండవీడు కొండ అనుకుంటాం కదా, కొండవీటి రాజ్యాన్ని పరిపాలించేటప్పుడు రెడ్డి రాజులు స్థాపించిన దేవాలయం ఇది. దీనికి అంత చరిత్ర ఉంది. ఇక్కడ స్వామివారిని అడవి గోపాలస్వామి అంటారు. అంటే అడవి నుంచి తీసుకొచ్చారంట విగ్రహాలను, అక్కడ దొరికినాయి అంట. సత్యభామ, రుక్మిణి, గోపాలస్వామి విగ్రహాలు దొరికినాయి అంట. అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. దీన్ని మళ్ళీ అధునాతన అలంకారాలతో మళ్ళీ తీర్చిదిద్దారు. ఈ దేవాలయానికి 365 ఎకరాల మాన్యం ఉంది. ఆ రోజు రెడ్డి రాజులు దేవాలయం పూజా ఖర్చుల నిమిత్తం ఆ భూమిని సమర్పించారు. చూడండి ఎలా ఉన్నాయో విగ్రహాలు గోపురం మీద, గాలి గోపురం మీద. బ్రాహ్మణులకు వచ్చేసేటప్పటికి ఒక 65 ఎకరాలు, స్వామివారికి ఒక 300 ఎకరాలు ఇచ్చారు. వాటితోనే బ్రాహ్మణులకి జీతాలుగా తీసుకోమని 65 ఎకరాలతో, ఈ 300 ఎకరాలతో స్వామివారి ఖర్చులు, దేవాలయ ఖర్చులకి వాడుకోవచ్చని ఇచ్చారండి. 365 ఎకరాల భూమి ఈ దేవాలయానికి ఉంది ఆస్తిగా. ఇక్కడ దేవుడు ఎంతో మహిమాన్వితుడండి. మనం ఏది కోరుకుంటే అది జరుగుతుంది. మనం ఏది మొక్కుంటామో అది ఆయనకి ఇవ్వకపోతే మళ్ళీ మొదటికి వస్తాం. అది ఇక్కడ ఈ గుడి యొక్క మనకి ఫేమస్. స్వామివారికి ఇప్పుడు మాకు ఇది కావాలి, మేము ఇది ఇస్తామని మొక్కుంటాం కదా, అది మనం తీర్చలేదు అనుకోండి, మళ్ళీ మొదటికి వస్తాం. ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్న ప్రత్తిపాటి పుల్లారావు గారు కానీ, మాజీ మంత్రి విడదల రజనీ గారు కానీ స్వామివారి దగ్గరికి ఇక్కడికి వచ్చి వెళ్ళిన వాళ్ళే. ఇక్కడ స్వామివారు అంత మహిమాన్వితుడు. మనం ఏది కోరుకుంటే అది జరిగిద్ది. ఇప్పుడు చూడండి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు ఒక పక్క దేవాలయంలోకి మన గర్భగుడిలోకి వచ్చేసాము. ఈ వచ్చేసి స్వామివారి రథాలండి, గరుత్మంతుడిది, నాగపడిగా ఇవన్నీ. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను చూడండి. ఈయనే శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపినాథ స్వామి. చూడండి ఎలా ఉన్నారు. ఈ విగ్రహాలు ఆ రోజు రెడ్డి రాజులకి అడవుల్లో దొరికినాయి అంట. వాటిని ఇక్కడ ప్రతిష్ఠించారు. వెరీ పవర్ఫుల్ అండి ఇక్కడ.
ఎవరైనా సరే ఒకసారి దర్శించుకోవచ్చు. మీకు వీలు కలిగినప్పుడు కోటప్పకొండకి వెళ్ళేటప్పుడు మధ్యలో ఆగి మనం ఏది కోరుకుంటే అది జరుగుతుంది ఇక్కడ. అంత మహిమాన్వితమైన దేవాలయం ఇది. వచ్చేసేటప్పటికి ఆలయం ఎదురుగా దీని అనుబంధ ఆలయం ఆంజనేయ స్వామి వారు మనకు దర్శనమిస్తాడు. ఈ ఆలయం లోపలే ఒక పక్క గరుత్మంతుడి దేవాలయం ఉన్నది. నేను వీడియో తీసేటప్పుడు ఈరోజు ఆలయంలో అయ్యప్ప స్వాములకి విరుముడి కార్యక్రమం జరుగుతుంది.
హ్మ్. ఆ! ఆ!
ఈ ఊరికి ఇదే ఫస్ట్ సారి అండి, మొదటిసారి విరుముళ్ళు కట్టడం. ఇంతకుముందు శివాలయంలో కట్టేవాళ్ళు, కానీ ఇది తొలిసారిగా ఈ దేవాలయంలో విరుముడి కార్యక్రమం జరుగుతుంది అయ్యప్ప స్వామికి. ఆలయం ఎంతో విశాలంగా ఉంటుందండి. దేవతామూర్తుల ఆకృతులతో చూడండి ఎలా చేశారో దేవాలయాలని ప్రతిష్ఠించారండి బాగా. గుడి చుట్టూ ఆవరణ అంతా విశాలంగా ఉంటుంది, మనసుకు ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ వాతావరణం. వీణుల విందుగా ఉంటుంది. ఒకసారి ఎవరైనా కోటప్పకొండకి వెళ్ళేటప్పుడు మార్గం మధ్యలో రోడ్డు మీదే ఉంటుంది, మెయిన్ రోడ్డు మీదే. ఎవరైనా సరే ఒకసారి స్వామివారిని దర్శించుకోవచ్చు. మీ మీ కోరికల్ని స్వామివారి ముందు పెట్టేసుకోవచ్చు. మళ్ళీ మీరే ఆయన దగ్గరకు మళ్ళీ వస్తారు.